నమస్కారం. పిఎం కిసాన్ అధికారంగా కూడా మనకు ప్రకటించిన విషయం అనేది అందరికీ తెలుసు. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకు కొన్ని ఏవైతే మార్పులు ఉన్నాయో ఈ యొక్క డబ్బులకు సంబంధించి కానివ్వచ్చు, పొందాలనుకున్న వారు ప్రతి ఒక్కరైతే ఇవైతే తప్పనిసరిగా వచ్చేసి కూడా పూర్తి చేసుకోవాలన్నమాట. అలాగే లిస్ట్లో వచ్చేసి కూడా ఈ యొక్క ఇరవై విడత మీరు పొందినట్లయితే ఇరవై ఒకటో విడత డబ్బులకు సంబంధించి అవి చవి పడతాయి అని అయితే మీరు ఈ యొక్క చూసుకున్నట్టయితే నిర్లక్ష్యంతో అయితే ఉండకండి. ఎందుకంటే ఒకసారి అయితే మీరు తదుపరి ఈ యొక్క మీ యొక్క ఏదైతే ఈకేవైసీ ఉందో ఒకసారి ఒకసారి అయితే ప్రతి ఒక్కరైతే మీ యొక్క మీ సేవా సెంటర్ లేదా సిఎస్సి సెంటర్స్ అనేది ఉంటాయి అన్నమాట. సో ఒకసారి అయితే మీరు స్టేట్ పోర్టల్ అయితే కూడా సందర్శించినట్లయితే ఈ యొక్క అంటే లిస్ట్లో వచ్చేసి కూడా మీ పేరు లేనట్లయితే మరలా వచ్చేసి కూడా మీరు అందరూ కూడా నమోదైతే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ధృవీకరణకు సంబంధించి కూడా కానివ్వచ్చు, చాలామందికి అయితే ఈ యొక్క పేర్లు అనేవి కూడా అనర్హుల లిస్టుకు సంబంధించి కూడా చాలా వరకు అయితే జాబితా అనేది అయితే ఉందన్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో ప్రతి ఒక్కరైతే మీ యొక్క గ్రామ పంచాయతీ ఈ యొక్క రైతు వేదికలు అయితే ఉంటాయన్నమాట. సో ప్రతి ఒక్కరైతే కాంటాక్ట్ అయితే అవ్వండి. కాంటాక్ట్ అయినట్లయితే ఈ కేవైసీకి సంబంధించి కానివ్వచ్చు, ఈ రెండు వేల ఇరవై ఒకటి వరకు అప్పుడు చూసుకున్నట్టయితే చాలామందికి అయితే ఈ యొక్క ఈ కేవైసీ ప్రక్రియ అనేది అయితే కావట్లేదు అన్నమాట. ఈ రెండు వేల పంతొమ్మిది వరకు అయితే ఈ పట్టా పాస్బుక్ ద్వారా కానివ్వచ్చు, అంటే కొంతమంది రైతు సోదరులకైతే చాలామందికి అయితే లబ్ధిదారులు అయితే లబ్ధి పొందట్లేదని అయితే చాలామంది అయితే రైతు సోదరులు అయితే అపోతున్నారన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే మనకు మరలా ఇరవై ఒకటో విడతకు సంబంధించి కేవలం ఇంకా మూడు రోజులే టైం అనేది ఉందన్నమాట. ఇవాళ, రేపు, ఎల్లుండి. ఎల్లుండి అంటే తర్వాత చూసుకున్నట్టయితే పంతొమ్మిదిన రోజు ఉదయం పదకొండు గంటలకు నరేంద్ర మోదీ గారు అయితే బటన్ నొక్కి రైతుల అకౌంట్లోకి అయితే జమ చేయనున్నట్లు మనకు అధికారంగా కూడా ప్రకటన విడుదల చేసినట్లయితే తెలుస్తుందన్నమాట. సో ఉదయం పదకొండు గంటలకు ప్రతి ఒక్కరైతే రెడీగా ఉండండి. సో ప్రతి ఒక్కరైతే మన యొక్క tg information ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. గంట సింబల్ నొక్కైతే ప్రతి ఒక్కరైతే ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే నిధులు విడుదల చేసిన వెంటనే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఓకే, మీకు అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఎలాంటి డౌట్స్ అయినా కానివ్వచ్చు, ఈకేవైసీకి సంబంధించి కానివ్వచ్చు, కేవలం ఈకేవైసీ అనే కాదు, ఈకేవైసీకి సంబంధించి కానివ్వచ్చు, పట్టా పాస్బుక్లకు సంబంధించి కానివ్వచ్చు, అంటే ఈకేవైసీకి సంబంధించి కూడా చాలామందికి అయితే అవ్వట్లేదు అన్నమాట. దీనికి ఏదైతే సొల్యూషన్ ఉందో కేంద్ర ప్రభుత్వం అనేది అయితే ఇంకా తీసుకురాలేదన్నమాట. తీసుకురావాలి, ఎందుకంటే ఈ యొక్క అధికారిక వెబ్సైట్లోనే దీనికి సొల్యూషన్ ఉంటుందన్నమాట. కానీ అక్కడ కూడా సొల్యూషన్ లేదన్నమాట. చాలామంది రైతన్నలు అయితే నా ఈ యొక్క ఈకేవైసీకి సంబంధించి అయితే అవ్వట్లేదని అయితే చెప్పారు అన్నమాట. చుట్టుపక్కల ఉన్న చాలామంది రైతు సోదరులకైతే పిఎం కిసాన్ సంబంధించి కూడా పొందట్లేదు అన్నమాట. చాలామందికి అయితే తెలియని విషయం ఏదైతే ఉందో ఇది మనకు ఈ ఆరు వేల రూపాయలు అనేవి సంవత్సరానికి అయితే పొందుతున్నారన్నమాట. కానీ ఇప్పుడు మనకు త్వరలోనే చూసుకున్నట్టయితే తొమ్మిది వేలకు పెంచే ప్రయత్నం అనేది కేంద్ర ప్రభుత్వం అనేది కూడా ఈ యొక్క నిర్ణయం తీసుకోబోతున్నట్లయితే తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరైతే వినియోగించుకోవాలన్నమాట. సో మళ్ళీ కలుసుకుందాం గైస్.